అందులో భాగంగానే వారానికి ఒక విజిట్ పెట్టుకుని ముందు దూరంగా ఉన్న సబ్ డివిజన్స్ అన్నిటి మీద అవగాహన పెంచు అదేవిధంగా క్రిందటి వారం రావాలి కానీ క్రిందటి వారం కొంచెం పని ఒత్తిడి ఉండటం వల్ల ఇటు రాలేకపోయాడు. ఈ ఒక పులివెందుల ప్రాంతం మీద, ఈ సబ్ డివిజన్లో ఏంటి స్థితిగతుల మీద అన్నీ తెలుసుకోవటానికి, తర్వాత ఇక్కడ కొంచెం ఒక నెల రోజులుగా దొంగతనాలు ఎక్కువ జరుగుతుంది, దాని మీద ఒక విశ్లేషణ చేయడం కోసం, రివ్యూ చేయడం కోసం రావడం.
దొంగతనం పైన ఏమైనా ప్రూఫ్స్ కానీ ఆధారాలు
అదేనండి, ఇప్పుడు దొంగ మన ఎస్పీ గారు ఆల్రెడీ ఒకటి ప్రణాళిక స్టార్ట్ చేశారు. ఈ సస్పెక్ట్ షీట్స్, ఈ కేడీ షీట్స్ వాళ్ళు అందరినీ కూడా పిలిచి విచారించడం వల్ల మనకి తొమ్మిది పాత కేసులన్నీ డిటెక్ట్ అయ్యి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు నగదు కూడా రికవర్ అవడం జరిగింది. అందులో భాగంగానే పటిష్టమైన చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు ఈ గత ఈ పది పదిహేను రోజుల్లో జరిగినవి అన్నీ కూడా పాత ఇది లోకల్ వాళ్ళు కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళుగా మేము ఒక కంక్లూజన్ రావడం జరిగింది. సో దీనికోసం ఏంటంటే కడప నుంచి ఒక సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇక్కడున్న అధికారులతో కూడా టీం ఏర్పాటు చేశారు. అదేవిధంగా యాంటీ నార్కోటిక్ స్క్వాడ్ కోసం కేటాయించిన సిబ్బందిని పది మందిని ఇటు దొంగతనాలు అరికట్టడం కోసం ప్రత్యేకంగా పులివెందుల్లో బస చేసే విధంగా ఎస్పీ గారు చర్యలు తీసుకున్నారు.
అవకాశం.
జిల్లా డీటెయిల్స్ ఎస్పీ గారికి దగ్గర ఉంటాయండి, అంటే అంత నా దగ్గర నేను మెయింటైన్ చేయను కదా. ఓన్లీ పైన ఏంటంటే ఓవరాల్ ఏం జరుగుతుంది, దాన్ని ఇంకా బెటర్ ఎలా చేయాలనేదే చూస్తాను. My details minute to minute details నేను క్యారీ చేయను. కెమెరాస్ మీద కూడా మేము ఒక ఆలోచన చేస్తున్నాం. ఏవైతే దుకాణాల వాళ్ళు, ఇళ్ళ వాళ్ళు ఉన్నారో కూడా కొంచెం దాని యొక్క ఫీడ్ చూసి దాన్ని ప్రజలతో మనం ఒక పబ్లిక్ పార్ట్నర్షిప్ విధంగా ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేసి ఆ యొక్క కెమెరాస్ అలైన్మెంట్ కూడా మనం ఏమైనా నేర నిరోధక నేర ప్రివెన్షన్ క్రైమ్ ప్రివెన్షన్కి ఉపయోగపడే విధంగా కూడా ఆ కెమెరాస్ డైరెక్షన్ అలైన్ చేయడం కోసం అన్ని చోట్ల కూడా డ్రైవ్ కండక్ట్ చేయడం. సో తరచుగా ఏంటంటే ఈ గస్తీ పెంచుతాము, తర్వాత ఇది యాక్టివ్ యాక్టివ్ పోలీసింగ్ చూపించి పబ్లిక్ని కూడా మనం పార్ట్ పార్ట్నర్స్ చేసుకుంటేనే, అలా అలాగే మీడియా కూడా అందరూ మనకి పోలీస్తో కలిసి పనిచేస్తేనే మన యొక్క నేరాలు అతి త్వరగా మనం వాటిని కనిపెట్టగలిగి తగిన న్యాయం ప్రజలకు చేకూర్చగలం.
నైట్ సైలెంట్ అయిపోయింది, బాగుంది. నువ్వు అనేది.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, మీ పేరు, వయసు ఎంత?
Thirty five.
Thirty five. నువ్వు యువకుడు కాబట్టి నీకు బాగుంటుంది. ఇదే మన గ్రామంలో అరవై ఐదేళ్ళు భయపడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాకు రాత్రి సైరన్ మోత వల్ల మాకు గుండె దడ వస్తుందని కంప్లైంట్ చేస్తారు. సో మనం రెండు పక్కల మనం న్యాయం చేయాలి. ఏంటంటే మనం మెయిన్ మనకేంటంటే నిఘా నిఘా నేత్రం అనేది కెమెరాస్ అనేది నేర నిరోధకంలో చాలా ఉపయోగపడతాయి. సో ఏవైతే కెమెరాలు అయితే ఆల్రెడీ ఉన్నాయో వాటిని మనం చేస్తాం. అలాగే కొత్తవి కూడా మరి ప్రధాన కూడళ్ళలో, తర్వాత గృహ సముదాయాల్లో ఏర్పాటు చేసి వాటి అలైన్మెంట్ అంటే కొంతమంది ప్రైవేట్.